నమస్తే అండి, నేను doctor Raviteja Buddha, consultant interventional pulmonologist. నేను ఊపిరితిత్తుల సమస్యలు ఏ అన్నా కానీ నేను ట్రీట్ చేస్తూ ఉంటాను. సో ఎలాంటి ఊపిరితిత్తుల సమస్యకైనా ఈ కింద కనిపించే నంబర్కి కాల్ చేయండి. ఇవాళ కోవిడ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ Covid J N one one variant అంటే ఏంటి? ఈ Covid J N one variant ఏం లేదు, ఇది ఒమిక్రాన్ సబ్ వేరియంట్ అనమాట. సో కోవిడ్కి స్పైక్ ప్రోటీన్ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ ప్రోటీన్లో మ్యుటేషన్స్ రావటం వల్ల, సో ఏ వైరస్ అయినా మ్యుటేషన్స్ అవుతా వస్తాయన్నమాట. ఈ కోవిడ్లో ఈ స్పైక్ ప్రోటీన్ మ్యుటేషన్ వల్ల ఈ జేఎన్ వన్ వేరియంట్ అనేది వచ్చిందనమాట. ఇది మీకు ఎలా వస్తుంది? సో మోస్ట్లీ ఏంటంటే ఈ దగ్గడం వల్ల, తుమ్మడం వల్ల ఎవరైతే కోవిడ్ ఈ J N one variant effect అయ్యి, సో ఎవరైతే వాళ్ళు తుమ్ముతున్నారో, తుమ్మడమో లేదంటే దగ్గడమో, సో ఈ తుమ్మినప్పుడు దగ్గినప్పుడు ఏమవుతాయంటే సర్ఫేస్ మీద ఈ ఇన్ఫెక్టెడ్ పర్సన్ డ్రాప్లెట్స్ ఏవైతే ఉంటాయో అవి సర్ఫేస్ మీద పడతాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఆ సర్ఫేస్ టచ్ చేసి మన ఫేస్ కానీ మన నోస్ కానీ టచ్ చేస్తే ఆ డ్రాప్లెట్స్ ద్వారా మనకి ఈ జేఎన్ వన్ ఈ covid nineteen J N one variant వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దీని లక్షణాలు ఏంటి? సో దీని లక్షణాలు ఏంటంటే ఒళ్ళు నొప్పులు, జ్వరము, ఆయాసము, తీవ్రంగా దగ్గు రావటము, లేదంటే గొంతు నొప్పి. ఈ ఈ కాకుండా ఈ మధ్య ఈ జేఎన్ వన్ వేరియంట్ వల్ల ఏంటంటే కొంతమందికి గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సిమ్టమ్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. అవి ఏంటంటే వామిటింగ్స్ రావటము, విరోచనాలు అవటము. సో ఈ జేఎన్ వన్ వేరియంట్ వల్ల లక్షణాలు. సో ఇది ఎలా టెస్ట్ చేసుకోవాలి? సో ఎప్పుడైతే మీకు ఈ జేఎన్ వన్ వేరియంట్ వచ్చిందని తెలుస్తుందో ఏమంటే మీరు మీకు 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 మీరు ఐసోలేట్ అయ్యి మాస్క్ వేసుకొని ఏమంటే మీరు ఆర్టీపీసీఆర్ తో టెస్ట్ చేసుకుంటే ఈ జేఎన్ వన్ వేరియంట్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఈ కోవిడ్ మోస్ట్లీ ఏంటంటే ఎవరిలో ఎఫెక్ట్ అవుతాయి? ఈ మోస్ట్ కామన్ ఎఫెక్ట్ ఏంటంటే ఎవరైతే ఇమ్యూనో డెఫిషియన్సీ తక్కువ ఉందో, ఎవరైతే ఇమ్యూనో డెఫిషియన్సీ అంటే మనకి ఈ షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, లేదంటే కనుక ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్, లేదంటే renal transplants renal transplants liver transplants, bone marrow transplants, లేదంటే క్యాన్సర్ చికిత్స పొందుతూ ఉంటున్నారు. సో సో వాళ్ళకి ఏంటంటే ఈ ఇమ్యూనిటీ తక్కువ, ఈ ఇమ్యూనో కాంప్రమైజ్ స్టేట్లో ఉంటారనమాట. సో వాళ్ళు మోస్ట్ కామన్గా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్. ఇది కాకుండా ఊపిరితిత్తుల్లో ఎవరికైతే ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ అంటే అన్ సిఓపిడి, ఆస్తమా, లేదంటే ఐఎల్డీస్, లంగ్ ఫైబ్రోసిస్, ఇలాంటి కండిషన్స్లో ఏంటంటే వీళ్ళు వీళ్ళలో కోవిడ్ వస్తే కొంచెం తీవ్రంగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ లంగ్ కాంప్రమైజ్ అయింది కాబట్టి. సో వన్స్ ఈ కోవిడ్ వస్తే వీళ్ళు ఎక్కువ లక్షణాలు ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ ఇది ఇంకెవరిలో ఈ ఈ ఈ J N one variant usually mild variant అనమాట. మనం ఇప్పుడు డేటా ఇప్పటివరకు చూసుకుంటే అంటే హాస్పిటలైజేషన్ ఎవరైతే ఈ కోవిడ్ తాలూకు లక్షణాలు వచ్చినాయో వాళ్ళు ఏంటంటే హాస్పిటలైజేషన్స్ అయితే తక్కువ అవుతున్నాయి, అంత సివియర్గా అయితే ఏమి ఎఫెక్ట్ అవ్వట్లేదు. కానీ ఎవరైతే వ్యాక్సినేషన్ చేసుకోలేదో, అసలు ఈవెన్ సింగిల్ డోస్ వ్యాక్సినేషన్ చేసుకోలేదు, లేదంటే ఎవరన్నా బూస్టర్ డోస్ వ్యాక్సినేషన్ తీసుకోలేని వాళ్ళు కొంచెం తీవ్రంగా ఉండే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఎవరైతే వ్యాక్సినేషన్స్ తీసుకోలేదో ఎమ్మటే తీసుకోండి, డెఫినెట్గా మీకు ప్రొటెక్షన్ అయితే ఉంటుంది ఈ covid nineteen J N one variant వల్ల. సో ఇది కాకుండా ఎవరైతే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పేషెంట్స్ ఉన్నారో సో వాళ్ళు రెగ్యులర్గా పబ్లిక్ పబ్లిక్ క్రౌడ్ అవాయిడ్ చేయడము, మాస్క్స్ మాస్క్స్ వేసుకోవడము, సో ఫ్రీక్వెంట్గా హ్యాండ్స్ వాష్ చేయడము. సో దీనివల్ల ఏంటంటే ఆ ఇన్ఫెక్షన్ అవాయిడ్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో అది కాకుండా మీరు ఎప్పుడైతే ఈ లక్షణాలు ఉన్నాయో ఎమ్మటే టెస్ట్ చేసుకొని మీ దగ్గర ఉన్న కన్సల్టెంట్, మీ దగ్గర మీ దగ్గర ఉన్న ఫిజిషియన్స్ లేదా మీ పల్మనాలజిస్ట్ని అడిగితే వాళ్ళు మీకు వాళ్ళని సంప్రదిస్తే మీకు తెలిసిద్ది అసలు మీరు ఏ కేటగిరీలో ఉన్నారు, ఎంత రిస్క్లో ఉన్నారు ఏంటంటే. సో దాన్ని బట్టి అంటే రెగ్యులర్గా వాళ్ళు కొన్ని టెస్ట్ పరీక్షలు చేస్తూ ఉంటారు. వాళ్ళు పరీక్షలు చేస్తూ ఉంటే మీ సివియారిటీ అనేది తెలిసిద్ది, మీ ఏ మీరు ఏ కేటగిరీకి చెందుతారో. సో దాన్ని బట్టి మీకు మెడికల్ అటెన్షన్ అవసరమా లేదా అనేది వాళ్ళు చెప్తారనమాట.